kalki movie మూడో ట్రైలర్లో మూడో లోకం హాట్ టాపిక్ అయింది. అంతా శంభాల లోకం మీద చర్చ పెట్టారు. కొత్త ట్రైలర్ వదిలితే ఇక బాక్సాఫీస్ కూడా మోయలేనంత బరువుని అంచనాలు పెంచేస్తాయంటున్నారు. ఇవన్నీ పక్కన పెడితే రాజమౌళి, సుకుమార్, ప్రశాంత్ నీల్ లాంటి వాళ్లు పాన్ ఇండియా హిట్లతో సాధించలేనిది nag ashwin కల్కితో సాధించాడు. సినిమా ప్రమోషన్ ఎలా చేయాలో తనకంటే సీనియర్లకే నేర్పించేలా ఉన్నాడు. కల్కి తాలూకు ప్రమోషన్లు చూస్తుంటే ఇక మీదట టాలీవుడ్ లో ఆడియో ఈవెంట్లు, ప్రీ రిలీజ్ ఈవెంట్లు, వాటి పద్ధతులన్నీ మాయమయ్యేలా ఉన్నాయి. ఎందుకో మీరే చూసేయండి.
ప్రమోషన్ అంటే పాట వదలాలి, ఆడియో ఫంక్షన్ చేయాలి, ప్రీ రిలీజ్ ఈవెంట్లు, మూవీ వచ్చాక విజయోత్సవ యాత్రలు. ఇలా ఓ మూవీ వస్తుందంటే సినిమా ప్రమోషన్స్ ఇలా ఉండేవి. కానీ ఆ రూట్కు గేట్ వేసింది కల్కి టీం. kalki movie ప్రమోషన్స్ని ఇండియాలో కాదని అమెరికాలోని కామిక్ కాన్ ఫెస్టివల్లో బుజ్జి అండ్ భైరవ యానిమేషన్ సిరీస్తో మొదలుపెట్టింది. ఆ తర్వాత గ్లింప్స్ వదిలింది. వెంటనే మోషన్ పోస్టర్లు, ఇవన్నీ సినిమా రిలీజ్కి 27 రోజుల ముందు నుంచి షురు. విడుదలకి వారం లేదు, ఇంకా అన్ని పాటలు రాలేదు, ప్రీ రిలీజ్ ఈవెంట్ జరగలేదు. కానీ ఎక్కడా సినిమా మీద హైప్ తగ్గలేదు. కారణం, బుజ్జి పాత్రను పరిచయం చేసేందుకు ఓ ఈవెంట్, నార్త్ ఇండియా మార్కెట్ కోసం ముంబై ఈవెంట్. ఆ తర్వాత డైరెక్టర్ nag ashwin రంగంలోకి దిగి యూట్యూబ్లో రోజుకో ఎపిసోడ్ చొప్పున సినిమా విశేషాలు చెప్పడంతో సీనే మారిపోతోంది. రిలీజ్కి ముందయ్యే అడ్వాన్స్ బుకింగ్స్ చూస్తుంటే ఫిల్మ్ టీమ్ స్లో పాయిజన్లా చేస్తున్న ప్రమోషన్ ఎవరికీ అంతు చిక్కట్లేదు. ఇక మీదట అంతా ఇదే ఫాలో అయితే ఒకటికి 2-3 ప్రీ రిలీజ్ ఈవెంట్లు, ఆడియో ఫంక్షన్లు, యూట్యూబ్లో వందల కొద్ది ఇంటర్వ్యూలు ఉండవు. ఈ నాన్ సెన్స్ కూడా ఉండదేమో అనేలా పరిస్థితులు మారొచ్చు. ఇక లీక్ అయిన రెండో ట్రైలర్ సంగతులు చూస్తుంటే నిజంగానే కల్కిలో project k అంటే ఖాళీ అని, దేవుళ్ల సీక్రెట్ లోకం అని చాలా చిత్ర విచిత్రాలు ఉండేలా ఉన్నాయి. రెండో ట్రైలర్ వస్తే ఇక అంచనాల భారానికి బాక్సాఫీస్ బద్దలే అనుకునేలా పరిస్థితులు మారిపోవచ్చు. అంతగా హైప్తో ఫ్యాన్స్ ఊగిపోవచ్చు.